సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ గత ఐదు సంవత్సరాల నుండి కార్మిక సమస్యల్ని వెలికితీయడం, కార్మిక వర్గ పోరాటాల్ని ప్రచారం చేయడం కోసం టియు న్యూస్ యూట్యూబ్ ఛానల్ నడిపిస్తూ ఉంది. ఈరోజు మీడియా ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన లేకుండా ఈరోజు పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తున్నటువంటి నేపథ్యంలో కార్మిక వాణిగా కొనసాగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక ప్రవాలక వర్గాల్ని నిలదీస్తున్నటువంటి టియు న్యూస్ ఛానల్ని ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్తోని దాన్ని తొలగించారు. దాన్ని ప్రచారాలు కాకుండా నిలుపుదల చేశారు. ఇది కార్మిక వర్గం మీద దాడి, కార్మిక పోరాటాల మీద దాడిగా మేము భావిస్తున్నాం. తిరిగి మళ్ళీ టియు న్యూస్ యూట్యూబ్ ఛానల్ని పునరుద్ధరించాం. గతంలో ఉన్నటువంటి సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అంతా ఈరోజు సబ్స్క్రైబర్ కాకుండా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా టియు న్యూస్ని సబ్స్క్రైబ్ చేయాలని, ఆదరించాలని, దాన్ని విస్తృతంగా ప్రజలకు తీసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.